హలో అండి, welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే రోజు అనమాట. ఇంక పొద్దున్నే టీ అయితే పెట్టేసిన. వీడికి వచ్చిందంటే కొత్త ఇంట్లోకి వచ్చిందంటే ఏంటంటే టీ పెట్టడం చాలా వరకు అయితే తగ్గించేస్తున్నా. ఇంకా తర్వాత టీ పెట్టేసి అది కాగే లోపల టీలో ఏంటంటే కొంచెం బాగా మరిగితే బాగుంటుంది. అల్లం అవి రెండు యాలకులు టీ పొడి కొంచెం బాగా మరిగితే బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఈ లోపల ఏంటంటే ఇంకా బోకులు ఉంటే బోకులు అయితే కడిగేస్తా ఉన్నాం. ఇంకా ఫస్ట్గా బోకులు అంటే మళ్ళీ తప్పుగా అనుకోకుండా మేమైతే అట్లే అంటాము. గిన్నెలో సామాన్లు ఏ ఒకటి అనమాట. మేమైతే ఆ బోకులే అని అంటాం వాటిని అయితే. ఇంకా బోకులు అయితే ఉన్నాయి. నైట్ కడిగేస్తే సరిపోయేది, ఎందుకో పని అవుతా ఉన్నది. కానీ వచ్చినట్టు కొంచెం ఈసారి అయితే కానీ ఈ రోజుకి సాటర్డే రోజు కొంచెం వర్క్ ఉండేసి అయితే పడుకునేసినాం తొందరగా అయితే. ఇంక సండే రోజు అయితే ఇంకా బోకుల పని అయిపోయింది. సింక్ అయితే క్లీన్ చేసేసిన తర్వాత ఇంక ఈ లోపల అయితే తర్వాత డికాషన్ కూడా బాగా మరిగిపోయింది. ఇంకా జై కూడా తాగుతా అనుకున్నా కానీ వాడైతే ఇంక పెట్టిన తర్వాత ఇంకా నాకు వద్దులే అన్నాడు. ఇంకా షుగర్ అయితే వేసేసి నేను వేసుకున్నాను కదా, ఆశ తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుంటుంది అనమాట. ఎందుకంటే నార్మల్ లైట్గా తాగలేదు, కొంచెం స్వీట్గా ఉంటే తాగాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బిస్కెట్స్ ఉన్నాయి ఇంట్లో, అందుకోసం తాగుతుంది టీ అయితే, లేకపోతే తాగాలనిపించదానికి. ఇంకా మా ఇద్దరికి అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యేసి ఇంకా పొద్దుటి నుంచి ఇంకా కిచెన్లో జరిపింది. కొంచెం పళ్ళు తోముకొని వచ్చేసిన. ఇంకా తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసేసినాం అనమాట. కూర్చొని మాట్లాడుతా ఉంటే ఇంకేదో మాట్లాడుతుంది. జై అయితే ఇంక అరుస్తున్నాడు, ఎందుకు మా తినాను కదా వీడియోస్ అనేసి, ఎందుకు తిన్నాను చూస్తున్నారు కదా క్లారిటీ ఎట్లా వస్తుందో. వీడియో అయితే కొంచెం లైటింగ్ వల్ల ఆ పెయింటింగ్ వల్ల నాకు తెలియట్లే కానీ ఆడ పాత ఇంట్లో వచ్చినంత క్లారిటీగా అయితే రావట్లేదబ్బా ఈడైతే నిజంగా. ఇంకా అదొకలాగా వస్తూ ఉన్నది వీడియో. నిజంగా పెడితే కొంచెం క్లారిటీగా బాగుండాలనేసి ఇంక పెట్టాలి కదా, ఇంక అందువల్ల అనేసి ఇంక అంతగా షూట్ చేయట్లేదు వీడియోస్ అయితే కానీ. ఇంకా తర్వాత టీ తాగేసిన తర్వాత ఇంకా ఇడ్లీకి అయితే పోసి పెట్టేస్తా ఉన్నా. ఇంకా ఇడ్లీకి అయితే పోసి పెట్టేసి టీ కొంచెం ఉన్నది కదా మళ్ళీ వేడి చేద్దామని అంటా అంటే ఇంకా మా వాడైతే కానీ ఇంకా నాకు వద్దులే అన్నాడు. మళ్ళీ వేడి చేసి మళ్ళీ పెట్టేసిన. ఇదైతే ఇంకా చికెన్ ఉన్నది, ఇంకా ఊరి నుంచి పంపించింది నాటుకోడి ఉంటే కొంచెం అట్లే పెట్టేసి ఫ్రిడ్జ్లో కొంచెం అయితే వేసాను. ఇంకా అంతా అయినా తినలేదు. ఇది సగం వేసినా కూడా మా ఇంట్లో 2 పూట్ల ఇంకా మిగిలితే ఇంకా అనుకుంటే 3 పూటలైనా తింటారు. అందులో కొంచెం వేసుకుంటారు అంతే, ముక్కలు అయ్యి ఎక్కువ వేసుకొని తినరు వీళ్ళు. ఇంకా వేసేసినా నిజంగా నాటుకోడి నాటుకోడే, మామూలు కోడి మామూలు కోడే టేస్ట్ అయితే కానీ వీళ్ళు చాలా రోజులు తిన్నారు కదా. జై అయితే ఏంది మా డిఫరెంట్గా ఉన్నది అనేసి ఆషికి అయితే చాలా బాగా నచ్చింది. ఇట్లే గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది కానీ నేనైతే పులుసు చేద్దాము అనేసి అయితే ఇడ్లీలో పులుసు అయితే బాగుంటుంది కదా కొంచెం పలుసుగా. ఇంకా దీంట్లోకి అయితే నాటుకోళ్ళకి అలసంద వడలు కానీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఇంకా టేస్ట్ అయితే కానీ. ఇంకా తర్వాత టీ ఉన్నింది కదా, ఆ టీ మళ్ళీ నేను కొంచెం జై కొంచెం ఇంకా బిస్కెట్స్ పెట్టుకొని తాగేస్తున్నాము. ఎందుకంటే నాకెందుకో టిఫిన్ తినాలనిపించలే. ఇంకా ఆశ ఏంటంటే ఇంకా ఆమె నేను తీస్తాను మా ఇడ్లీ అని అంటా ఉన్నది. ఇంకా ఆశ తీసేసింది. కొంచెం కొన్ని పనులు ఏంటంటే ఏం చిన్నపిల్లలు కాదు కదా, కొన్ని కొన్ని పనులు అయితే చెప్పిస్తా ఉండాలి. మరీ అంత వేడిగా అయితే లేదు, నార్మల్ కొంచెం చల్లారింది, ఇంక తర్వాత తీసేస్తానులే అని అంటా ఉన్నది. మరి వాడిని ఏంటంటే ఒరే నువ్వు టీ తాగితే ఇడ్లీ తినవురా అని అంటే పర్లేదు చికెన్ పులుసే కదా నేను ఒక రెండు తినేస్తానులే మా ఏం కాదు అని అన్నారు.
సరే మీ ఇష్టం రా నాయన అనేసి అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అదే కానీ లేదని ఉంటే నాకు మళ్ళీ టీ పెట్టి ఉండను, టీ పెట్టి ఇవ్వు అని ఉండే ఉంది కాబట్టి నేను తాగాలంటే నువ్వు కూడా తాగు అంటే ఇంకా నాకు ఇంకా ఆ 2 సార్లు టీ తాగినందువల్ల ఇంకా ఆకలే వేయలేదనమాట ఆ రోజంతా అయితే. ఇంకా వాడైతే ఇంక వద్దు వద్దు అంటానే ఇంక ఇడ్లీ అయితే పెట్టేసిన, తింటే సరే ఓకే ఫోన్ ఇస్తాను లేకపోతే ఫోన్ అంత వేయను అనేసి. వీళ్ళు చదువుకుంటున్నారు ఏంటంటే ఆ ఇంట్లోంచి వచ్చింటా అంటే కొత్త ఇంటికి వచ్చింటా అంటే టీవీ అయితే బిగించలేదనమాట. ఆశ ఇంకా 9th standard కదా, ఇంక ఇప్పటి నుంచి కొంచెం నెక్స్ట్ ఇయర్ ఇంక పబ్లిక్ చేయి ఇంకా చదువుకోవాలనేసి ఇంకా టీవీ అయితే లేదు. ఇంకా సంగటి చేద్దామనేసి ఇంకా సంగటికి అయితే నానబెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవి ఉన్నాయి కదా, ఇంకా బట్టలు అవంతా వేసేసుకొని నేనైతే ఇంకా ఫ్రూట్స్ అయితే తెచ్చున్నాడు మా ఆయన అయితే. ఇంకా ఫ్రూట్స్ అయితే ఇంకా పోస్తా ఉన్నా. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నా కూడా నేరేడుకాయలు ముందర వేస్ట్ అబ్బా. నేరేడుకాయలు అసలు ఎవరు ఇష్టం లేదు అనేవాళ్ళు ఉండరు అనుకుంటా. మామూలుగా ఈ వలి నేరేడుకాయలు మరీ అంత పుల్లగా ఉండవు, తీగనే ఉంటాయి. మామూలు నాటు నేరేడుకాయలు అయితే వగరుగా పుల్లగా అట్లా ఉంటాయి, కానీ వగరు ఎక్కువ ఉంటుంది. ఈ అల్లి నేరేడుకాయలు ఏంటంటే ఎక్కువ స్వీట్గానే ఉంటాయి అన్నమాట. ఇవి రెడ్ కలర్ అంటికాయలు తెస్తానే ఉన్నాడు ఈయన. మా పిల్లకాయలు 1-2 అయితే పర్లే, ఒక 5-6 తెచ్చారంటే వీళ్ళు అసలు తినరు. ఇంకా మా ఆయన ఇంకా ఏం తినలేదులే ఏం తినట్లే అనేసి అయితే ఇంకా నేరేడుకాయలు అయ్యి నేనైతే కొన్ని ఆల్మోస్ట్ తినేసున్నా. ఇంకా తినేసి ఇంకా ఆశ అయితే ఇంకా అసలు తినదు ఎక్కువ, 1-2 అంతే. ఇంకా మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఫ్రెష్ అయినా అనమాట. చికెన్ చేస్తున్నాను కదా ఈరోజైతే 2 సార్లు అనమాట. ఒక్కొక్కసారి అంతే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చెప్తా అనమాట, ఎందుకు మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ తలకు పోసుకొని వచ్చిన పైన ఇంక పొద్దున్నే బట్టలు వేసేస్తున్నాను కదా, ఆ బట్టలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పైన అయితే గాలి సూపర్గా వస్తుందబ్బా అసలు, చాలా రోజులు అయింది కదా. ఆడున్నప్పుడు అయితే ఇట్లే గాలి వచ్చేది, ఈడున్నప్పుడు ఏంటంటే కింద ఫస్ట్ ఫ్లోర్లో కదా ఉండేది, అందుకే గాలి అయితే రాదనమాట ఇంక అసలు. ఇంక వీడైతే ఇంకా వచ్చినంట అంటే ఇంకా ఆటలాడుతూనే ఉన్నాడు, ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాడు. ఇంకా ఆశ చెప్తాను మనం అప్పుడు ఉన్నింటికి వీడికి దగ్గరే కదా మా అనేసి అయితే, అవును మే దగ్గరేను అనేసి అయితే, ఇంక సరే పిన్న పోదాంరా నువ్వు వెళ్ళురా నేను వస్తా అంటే వినడనమాట. ఇంకా ఎవరికైనా సెలవు ఉంటుంది కానీ ఆదివారం అయితే ఆడవాళ్ళకైతే సెలవు ఉంటుంది అనమాట. ఈడ ఇంకా పక్కనైతే అంత చెట్లన్నీ ఉన్నాయి, క్లీన్ చేసేసిన అనమాట. ఇల్లు కానీ కట్టినారంటే ఈ వచ్చే ఎల్తరు కూడా ఇంక రాదు ఇంకా అసలు. ఆ పక్క నుంచి కొంచెం ఎల్తరు వస్తుంది. అంటే ఎల్తరంటే మార్నింగ్ టైం అటు సైడ్ వాళ్ళకి వస్తే 2 హౌసెస్ ఉంటాయి కదా, మాది ఈస్ట్ ఫేసు, అటు సైడ్ వెస్ట్ ఫేస్ ఉన్న వాళ్ళకు మార్నింగ్ వస్తుంది, మాకు ఈవినింగ్ నుంచి మధ్యాహ్నం నుంచి వెళ్తారు వస్తూ ఉంటుంది. ఇల్లు కట్టేసినానికి ఇంకా అసలు రాదు. ఈ అపార్ట్మెంట్ చూసినారు కదా, ఇంతకుముందు అక్కడ హౌస్ ఉన్నప్పుడు అటు సైడ్ కనిపించేది, ఇప్పుడు ఇటు సైడ్ కనిపిస్తాను. ఇప్పుడున్న హౌస్ కూడా చాలా దూరం కాదు, అక్కడ చూస్తా ఉందన్నమాట ఆశ అయితే ఎంత దూరంలో కనిపిస్తుంది అనేసి. ఇక్కడ నుంచి చూస్తే ఇంక అక్కడ చెట్లు ఉన్నాయి కదా, టెంకాయ చెట్లు అయ్యి అక్కడ ఉన్నిందనమాట. 2 వీధుల పక్క మెట్రో వచ్చేసి మాకు అటు సైడు ఉంటుంది, ఇటు సైడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అందుకే రెంట్లు ఇంత భయంకరంగా ఆకాశాన్ని అంటే తట్టు పెరిగినాయి. ఇంకా ఏంటంటే ఇంకా అందరికీ లీవ్ ఉండాలనేసి ఇంకా సండే పెట్టినారు. కానీ సండే వచ్చినా పండగ వచ్చినా బాగలేకపోయినా సచ్చినా బ్రతికినా ఏం వచ్చినా కూడా ఆడవాళ్ళకి పని అయితే ఇంకా తీరదనమాట ఇంకా అసలు. ఇంకా కొంతమంది అంటారు కదా, ఏంటి బాగా రెడీ అవ్వచ్చు కదా, చీరలు కట్టుకోవచ్చు కదా, అట్లా ఉండొచ్చు కదా, ఇట్లా ఉండొచ్చు కదా. మామూలుగానే కాదు, పండగలప్పుడైనా సరే. పండగప్పుడు ఏంటంటే 4 గంటలకు లేచి పని చేసుకొని ఆడికి పోయి ఏదైనా కొత్త చీర కట్టుకుందాం అంటే ఇప్పుడు కొత్త చీర కట్టుకోవాలా, మళ్ళీ అవంతా వేసుకోవాలా, మింద పడతాయేమో, ఎందుకులే తర్వాత కట్టుకొని ఆ పిచ్చి నైటీ ఏ వేసుకోవాలనిపిస్తుంది. మళ్ళీ తలస్నానం చేసేసి కూడా అట్లే దేవుణ్ణి మొక్కాలనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఏం తెలుస్తుంది మన బాధలు మనవి. ఇంకేడైతే కానీ ఇంకా ఊరికే పంపించున్నది అమ్మ అయితే, అందుకే మళ్ళీ చికెన్ చేస్తున్నాను కదా, అందుకే మళ్ళీ తర్వాత స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యానమాట. ఫస్ట్ ఊరగాయ కదా తీసి పెడతాం, లేదంటే ఊరగాయ దగ్గర ఏంటంటే మనం ఎప్పుడైనా ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ, అదే పీరియడ్స్ టైంలో కానీ మనం కొంచెం నీట్గా లేనప్పుడు ఇప్పుడు అట్లాంటప్పుడు కానీ తగిలితే ఎంత బాగా పెట్టినా బూజు పడుతుంది, చెడిపోతుంది అని అంటారు. ఏదో పెద్దవాళ్ళు కొన్ని కొన్ని చెప్తా ఉంటారు కదా, మనం పాటిస్తే బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే చెమ్మ చేతులు పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇంకా సరే నా కోసం అయితే ఇంకా ఎప్పుడు అప్పుడప్పుడు డబ్బాలు తెచ్చుకునేదాన్ని. ఈసారి ఏంటంటే బకెట్ పంపించేసింది అనమాట. ఈయన వెళ్ళుంటే ఈయన తీసుకొచ్చేసినారు. అదే ఆ స్టీల్ డబ్బాలో ఉంటే అట్లే ఉన్నారంటే కానీ హోల్స్ పడిపోతాయి, స్టీల్ డబ్బా చెడిపోతుంది కదా. ఇదైతే ఆవకాయి తిరుపతి అయితే పెట్టలే ఈసారి. ఇంకా ఆశ అయితే నేను కొద్దిసేపు వేస్తాను, ఆశ కొద్దిసేపు నేను కొద్దిసేపు అట్లా వద్దు మా తల్లి కళ్ళలో పడుతుంది అనేసి అయితే ఇంక నేనైతే అంతా వేసేద్దాం అనుకున్నా కానీ ఇంక అవ్వలే. ఇంకా అది తుంపలు తుంపలుగా పడిందంటే ఇంక అంతా పడుతుంది, ఇల్లంతా మళ్ళీ తుడచాల్సింది వస్తుంది అనేసి వద్దులేమ్మా నిదానంగా వేసుకుందాం అనేసి ఇంకొంచెం కొంచెంగా అయితే వేస్తాను. దీంట్లో వేసేసి మళ్ళీ కొంచెం డబ్బాలేకైతే తీసి పెట్టేసేయాలి. ఇంక ఊరికే చూస్తే చెయ్యి అయితే చిన్నప్పుడు విషయం గుర్తొస్తుంది. ఒకసారి ఏంటంటే మా మామయ్య ఉన్నాడు అప్పుడు, చిన్నపిల్లోడు దోగాడుతా ఉన్నది, 8 months 7 months అయిపోయి 8 వచ్చింది అప్పుడే. నేను కిచెన్లో పోయి చిన్న డబ్బాలో ఊరికే అయిపోయిందని పెద్ద దాంట్లో మూత తీసేసి ఫాస్ట్గా ఆయనకు వేయాలి అన్నం తింటా అన్నాడు కాబట్టి కొంచెం వేసుకొని మూత లూజ్గా పెట్టున్నా. వీడు అంతా తిరుగుతూ ఉంటాడు కదా ఇల్లు అయితే కానీ అప్పుడు చిన్నప్పుడు దోగుతా ఉన్నప్పుడు అయితే పోయి ఆ మూత అంతా తీసేసి ఆ నూనెలో కూర్చొని ఆటలాడుతూ ఉన్నాడు అసలు. అది ఆటలాడుతూ ఉంటే ఆశ వచ్చేసి 3 years ఉంటాయి అప్పుడు, 3.5 year అట్లా ఉంటాయి. చూస్తూ ఉన్నది, వీళ్ళు ఏంటబ్బా ఛాన్స్ అయిపోయినది ఇంకా రాలేదని చూస్తే ఊరగాయలో కూర్చొని ఆ నూనెలో ఆటలాడుతూ ఉన్నారు. నిజంగా పిల్లలు దేవుడితో సమానం అంటారు నిజంగానే. అసలు ఆ కళ్ళల్లో పూసుకోవాలని ఇంకేదన్నా అయితే కళ్ళలో పోసుకొని నోట్లో పెట్టుకొని ఏదో ఒకటి చేస్తారు కదా, ఆ నూనెతో అట్లా చేత్తో అట్లా హ్యాండ్తో ట్యాప్ చేస్తారు కదా, అట్లా ట్యాప్ చేస్తా ఒళ్ళు పూసుకున్నాడు కానీ కళ్ళల్లో పెట్టుకోవాలా నోట్లో పోసుకోవాలా వాడు ఎట్లా అసలు నిజంగా. నేను అదరా బదరా ఇంకా బాత్రూంలోకి ఎత్తుకోపోయి చల్లనీళ్ళు ఉంటాయి కదా, చల్లనీళ్ళు పోసినాక ఏడుస్తా ఉన్నారు చల్లగా అనేసి. ఆ చన్నీళ్ళతో ఆ సోపుతో ఎన్నిసార్లు క్లీన్ చేసినానో అసలు ఎక్కడికెక్కడ పోయి ఉంటుందో అనేసి అయితే అసలు ఆశ అయితే చూస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా నేను అదే చెప్తా, వీళ్ళు పిల్లకాయల దగ్గర అయితే ఊరగాయతో జాగ్రత్తగా ఉండాలి, కళ్ళలేకపోతే ఇంక అంతే, మళ్ళీ వాళ్ళని ఇంక సముదాయించలేమన్నమాట. ఇంక అసలు ఇంకా ఊరగాయ పని అయితే అయిపోయింది. ఇంకా సంగటి ఉంది కదా, ఇంకా సంగటి ఇంకా కొంచెం లేట్గా తింటాం అనేది అవి ఇవి తింటా ఉన్నారు కదా సండే అయితే. తినేది కాకుండా ఏంటంటే నేను కలబెడతా అంటున్నా, చూసినారు కదా అటు సైడు స్టూలు గిన్నెలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు ఏదో ఇద్దరు కొట్లాడుకుంటాను గొడవ పడతా ఉండి కిచెన్లోకి వచ్చి ఇసిరేసుకున్నట్టున్నారు, లేకపోతే కింద వేసినట్టున్నారు. నేను వచ్చేదలకి ఈ పక్కకి అడుగుతా ఉంటే ఏంటంటే నేను కాదు ఆశ కానీ ఆశ జై కానీ అనేసి ఇద్దరు కంప్లైంట్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా సంగటి అయితే ఇంక అయిపోయింది. ఇంక వీళ్ళకైతే ఇంక పెట్టేస్తా ఉన్నా, ఇంక ఇద్దరు దాంట్లో తినేస్తారనేసి ఇంక ఇద్దరు పెట్టేస్తా ఉన్నా. మధ్యాహ్నం వరకు అయితే ఇది సండే అయితే నా రొటీన్ అండి. సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.